ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామమున Blessings InChrist team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? దేవునిలో ముందుకు కొనసాగుతున్నారా? దేవుని ఆత్మచేత నింపబడుతున్నారా? ప్రతి దినము ప్రతి క్షణము దేవునితో సహవాసము చేయండి. ప్రభు మీకు తోడుగా ఉండి మీ యొక్క ప్రతి అవసరతను తీర్చునుగాక. ప్రస్తుత కాలంలో చాలా మంది వారికి ఏదైనా అవసరం ఉంటే అర్జీలు పెట్టుకుంటారు, లేక మనవి చేసుకుంటూ ఉంటారు. మానవ మాత్రులైతే వారి యొక్క సహకారం కొరకు ఒక లెటర్ మీద వారికి కావలసిన వాటన్నిటినీ కూడా రాసి ఒక అర్జీలాగా పెట్టుకొని అవి పొందుకునేంత వరకు కూడా దానికోసం ప్రయాసపడతారు. అదేవిధంగా దేవుడి దగ్గర కూడా ఒక గొప్ప వ్యక్తి ఆ విధంగానే అర్జీ పెట్టుకున్నాడు, ఆ విధంగానే మనవి చేసుకున్నాడు. ఏ ఏ విషయాల గురించి అతను మనవి చేసుకున్నాడు, వాటిని పొందుకున్నాడా లేదా అనే విషయాల్ని ఈరోజు మనం కొన్ని విషయాలు నేర్చుకోబోతున్నాం. కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 2వ వచనము, యెహోవాతో నేను మనవి చేసుకుందును. హల్లెలూయా. ఈ యొక్క కీర్తనని మనం చూసినట్లయితే ఈ యొక్క భాగాన్ని దావీదు భక్తుడు రాస్తూ ఉంటున్నాడు. ఆనాడు దేవుడు దావీదుని యవ్వన కాలంలోనే ఏర్పాటు చేసుకుని రాజుగా అభిషేకం చేస్తూ ఉన్నాడు. కానీ రాజ్యాన్ని పరిపాలించడానికి మాత్రం అతనికి ఆస్కారం దొరకలేదు. ఈ మధ్యలోనే ఆ యొక్క మామ అయిన ఆ యొక్క సౌలు దావీదును తరుముతున్నాడు. అనేకమైన శ్రమలు, అనేకమైన ఇబ్బందులు, అనేకమైన శోధనలు ఎదుర్కొన్న తర్వాత ఆ యొక్క సౌలు మరణిస్తూ ఉంటున్నాడు. అలా మరణించిన తర్వాత ఈ యొక్క దావీదుకి ఏ ప్రాంతానికి వెళ్ళాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఏమి చేయాలో అర్థం కాక తాను వెళ్ళవలసిన స్థలం గురించి ఆ యొక్క దేవుణ్ణి దావీదు వేడుకుంటున్నాడు, మనవి చేస్తూ ఉంటున్నాడు. దేవునితో ఒక అర్జీని పెట్టుకొని అడుగుతూ ఉంటున్నాడు. దావీదు ఏ ఏ విషయాల్లో దేవునికి మనవి చేసుకున్నాడు, వాటిని ఏ ఏ సందర్భాల్లో పొందుకున్నాడు అనే విషయాల్ని ఒకటి రెండుగా ఈరోజు మీకు పరిచయం చేయాలని ఆశపడుతున్నాను అనమాట. మొదటిగా ఈ యొక్క దావీదు తాను వెళ్ళవలసిన స్థలమును గురించి దేవునితో మనవి చేసుకుంటున్నాడు. ఎంత గొప్ప విషయం కదండి. ఈ కాలంలో మనం ఏదైనా పని చేయాలన్నా, ఏ ప్రాంతంకైనా వెళ్ళాలన్నా మనం మన స్వతహాగా మన సొంత ఆలోచనలతో ప్రతిదీ చేస్తూ ఉంటున్నాం. కానీ ఆనాడు దావీదు అయితే తాను వెళ్ళవలసిన ప్రాంతం గురించి, తాను ఏ ప్రాంతంలో ఉండాలో, ఏ ప్రాంతంలో దేవుని యొక్క పరిచర్యలు చేయాలో, ఏ ప్రాంతంలో దేవుని యొక్క ప్రజలను నడిపించాలో అనే విషయాల గురించి దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు, దేవుణ్ణి మనవి చేసుకుంటున్నాడు. అప్పుడు దేవుడు అతనికి సూటిగా జవాబు చెప్తున్నాడు. అదేమిటంటే, నీవు హెబ్రోన్ అనే ప్రాంతానికి వెళ్ళమని మాట్లాడుతున్నాడు. ఈ కాలంలో చాలా మంది మనలో కూడా ఆ విధంగా చేసేవారు కనబడట్లేదనమాట. ఏదైనా విషయం వస్తే కనుక మనం మొదటగా దేవుణ్ణి మనవి చేసుకోవాలి, దేవుణ్ణి అడగాలి, దేవుడి మీదే ఆధారపడాలి. అట్లా కాకుండా మన యొక్క సొంత నిర్ణయాలతో, మన యొక్క సొంత ఆలోచనలతో చేస్తే గనక వాటిలో విజయాన్ని ఎప్పటికీ మనం పొందుకోలేము. ఎప్పుడైతే దావీదు తాను వెళ్ళవలసిన స్థలము గురించి ప్రార్థిస్తూ ఉన్నాడో, మనవి చేస్తున్నాడో, అర్జీ పెట్టుకుంటున్నాడో, వెంటనే ఆ యొక్క మనవికి దేవుడు ప్రత్యుత్తరాన్ని ఇస్తున్నాడు, నీవు హెబ్రోను ప్రాంతానికి వెళ్ళమని. ఆ విధంగా దేవుడు చెప్పిన ప్రాంతానికి దావీదు వెళ్ళబట్టే అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క దావీదుని అభిషేకిస్తున్నారు, రాజుగా అతనికి పట్టాభిషేకము చేస్తున్నారు. ఒకవేళ నీవు కూడా దేవుడు ఏ ప్రాంతానికి నీకు చెప్పమని, ఏ ప్రాంతానికి వెళ్ళమని చెప్తాడో ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రకారంగా చేస్తేనే నీ యొక్క జీవితంలో మేలులు, ఆత్మీయమైన అనుభవాల్ని పొందుకోగలుగుతాం అన్నమాట. మన సొంత ఆలోచనలతోనూ సొంత తలంపులతోనూ ఏమి చేసినా వాటిలో ఆటంకాన్ని ఎదుర్కొంటాం, గుర్తుపెట్టుకోండి. దావీదైతే తాను వెళ్ళవలసిన స్థలం గురించి ప్రార్థించాడు, అదేవిధంగా ఆ ప్రాంతానికి వెళ్ళాడు. తద్వారా రాజుగా పట్టాభిషేకము చేయబడుతుంది, రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. అంతకు ముందు కూడా యవ్వన కాలంలో దేవుడు అతన్ని అభిషేకించినప్పటికీ కూడా రాజ్యభారము అతని మీద పెట్టలేదనమాట. రాజ్యాన్ని పరిపాలించడానికి అనుమతిని ఇవ్వలేదు. ఎప్పుడైతే దేవుణ్ణి అడిగాడో, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా చేస్తున్నాడో, అన్నీ కూడా సక్రమంగా అతని యొక్క జీవితంలో జరుగుతున్నాయి. నీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది? దేవుడు నీకు ఏ ప్రాంతంలోనికి వెళ్ళమని చెప్తున్నాడో ఆ ప్రాంతానికి వెళ్తే గనక నీకు క్షేమాధారము. రెండవదిగా ఆ యొక్క దావీదు తన యొక్క కుటుంబం నిమిత్తమై ప్రార్థిస్తున్నాడు. ప్రభువా, నా యొక్క కుటుంబము నిత్యము నీ యొక్క సన్నిధిలో ఎదగడానికి సహాయం చేయమని మనవి చేసుకుంటున్నాడు, అర్జీ పెట్టుకుంటున్నాడు. మరి నీ యొక్క కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉంటున్నది? నీ యొక్క కుటుంబంలో భర్తదొక దారి, భార్యదొక దారి, పిల్లలదొక దారి లాగా ఉందా? అయితే ఎప్పటికీ నీ యొక్క కుటుంబంలో దీవెనలు, ఆశీర్వాదాలు కుమ్మరించబడవు అనమాట. దావీదు ప్రార్థన చేస్తున్నాడు, మనవి చేసుకుంటున్నాడు. ప్రభువా, నా యొక్క కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండులాగున సహాయము చేయండి అని మనవి చేసుకుంటున్నాడు. మరి నీ మనవి ఏ విధంగా ఉన్నది? నీ మనవి ఏ ఏ విషయాల నిమిత్తమై ఉన్నదో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మూడోదిగా ఆ యొక్క దావీదు తాను బ్రతకవలసిన దినములు సంపూర్ణముగా చేయండి అని దేవుని దగ్గర మనవి చేసుకుంటున్నాడు. అవును, ప్రస్తుత కాలంలో దేవుడు వారికి ఇచ్చిన ఆయుష్ని పూర్తిగా ముగించకుండానే చాలా మంది చనిపోతున్నారు. చాలా మంది అర్ధాంతరంగా వారి యొక్క జీవితాల్ని చాలిస్తూ ఉంటున్నారు. కానీ దావీదు మాత్రం దేవునితో స్పష్టంగా అడుగుతున్నాడు, దేవుడా, నీవు నాకు ఇచ్చిన ఆ యొక్క దినములన్నీ కూడా నేను సంపూర్ణముగా నేను జీవించాలి, సంపూర్ణముగా బ్రతకాలి అని దేవుని దగ్గర మనవి చేసుకుంటున్నాడు. తద్వారా ఆ యొక్క ఫలితాన్ని పొందుకుంటున్నాడు. ఈ యొక్క భాగాన్ని మనము కీర్తనల గ్రంథం 102వ అధ్యాయంలో స్పష్టంగా చూడగలుగుతాం అన్నమాట. అది దావీదు రాశాడనే స్పష్టమైన అవగాహన కానీ, స్పష్టమైన వివరణ కానీ ఎక్కడా ఇవ్వలేదు. కానీ దాని యొక్క ముందు అధ్యాయము వెనక అధ్యాయము కూడా దావీదు రాసినవిగానే మనకి కనబడుతున్నాయి. తద్వారా మనం అర్థం చేసుకోవచ్చు, ఈ యొక్క 102వ కీర్తనను కూడా దావీదే రాశాడు. తన యొక్క దినముల గురించి, తన యొక్క జీవిత కాలం గురించి దేవునికి మనవి చేసుకుంటున్నట్టుగా ఆ యొక్క కీర్తనలో స్పష్టంగా వ్రాయబడుతుంది. మరి ఈ కాలంలో నీ యొక్క మనవి ఏ ఏ విషయాల మీద ఉందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మొదటిగా దావీదు అయితే తాను వెళ్ళవలసిన స్థలం గురించి మనవి చేస్తున్నాడు. రెండవదిగా తన యొక్క కుటుంబము నిత్యము దేవుని సన్నిధిలో ఎదగాలని మనవి చేస్తున్నాడు. మూడవదిగా తన యొక్క దినములు సంపూర్ణము అయ్యే వరకు నన్ను బ్రతికించండి ప్రభువా అని దేవుణ్ణి మనవి చేసుకుంటున్నాడు. ప్రస్తుత కాలంలో మన మనవులు ఎలాగున్నాయో తెలుసా? ప్రభువా, నా యొక్క కుమారుడికి వివాహం అయితే చాలు, నేను నీ దగ్గరికి వచ్చేస్తాను, నీ సేవ చేసుకుంటావు అంటున్నారు. దేవుడు అదే విధంగా చేస్తున్నాడు, కానీ దేవుని దగ్గరికి రావడం లేదు. నా యొక్క కుమారుడికి ఒక బాబో పాపను పుట్టించండి, వెంటనే నేను దేవుని సన్నిధిలోనికి వచ్చి నీ సేవ చేసుకుంటామని మనవి చేస్తున్నారు. అది కూడా జరిగిన తర్వాత వారి యొక్క పెళ్లిళ్ళ గురించి మనవి చేస్తున్నారు. ఆ పెళ్లిళ్ళు కూడా అయిన తర్వాత వారి యొక్క పిల్లల గురించి మనవి చేస్తున్నారు. చివరికి కాళ్ళు చేతులు చచ్చుపడిపోయి ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్నప్పుడు దేవుని దగ్గరికి వస్తున్నారు. అప్పుడు గోజాడుకుంటున్నారు. ముందు అడిగిన మనవులన్నీ కూడా తీర్చబడిన తర్వాత వెంటనే తన యొక్క బలం ఉన్నప్పుడు, తనకు శక్తి ఉన్నప్పుడు, తనకి ఆరోగ్యం ఉన్నప్పుడు దేవుని దగ్గరికి రావటం లేదు. కానీ సమస్తమును ముగించుకొని, సమస్తమును ఆర్పుకొని చివరికి దేవుని దగ్గరికి వస్తున్నాం, దేవుణ్ణి మనవి చేసుకుంటున్నాం. మన మనవులు ఈ విధంగానే ఉంటూ ఉన్నాయి. ఒకవేళ దావీదు వలె మనము కూడా మనవి చేస్తే మనం వెళ్ళవలసిన స్థలం గురించి, మన యొక్క కుటుంబము నిత్యము దేవుని సన్నిధిలో ఎదగడం గురించి, అంతేకాకుండా మన యొక్క దినములు కూడా సంపూర్ణముగా చేయబడాలని మనవి చేస్తే కనుక దేవుడు ఖచ్చితంగా మన యొక్క మనవిని ఆలకించి దేవుడు మనకి తోడుగా ఉండి సహాయం చేస్తూ ఉంటాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమడున మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవ, మా యేసయ్యా, నీకు వందనాలు. అవును ప్రభువా, దావీదు యొక్క మనవి ఏ విధంగా ఉంటుందంటే నీ యొక్క చిత్తానుసారంగా ఉంటున్నది. తద్వారా నీవు తన యొక్క మనవులన్నింటినీ కూడా అంగీకారములుగా చేసి వాటిని నివృత్తి చేస్తున్నావు. నీకు వందనాలు ప్రభువా. ప్రస్తుత కాలంలో మేమైతే మా ఇష్టానుసారంగా మనవులు అడుగుతున్నాం, మా యొక్క సొంత కార్యముల నిమిత్తమే నిన్ను గోజాడుకుంటున్నాం. కానీ నీ యొక్క కార్యముల నిమిత్తమే ఏ ప్రదేశంలోనికి వెళ్ళాలి, మా యొక్క కుటుంబము నిత్యము దేవుని సన్నిధిలో ఎదగాలని, మా యొక్క దినములు సంపూర్ణములు అవ్వాలని మేము ఏనాడు మనవి చేసుకోకుండా మా చిత్తానుసారంగా మాకు నచ్చినట్లుగా జీవిస్తున్నాం. ప్రభువా, నీ చిత్తమైతే దయచేసి మా యొక్క జీవితాల్లో కూడా దావీదు చేసిన మనవిని మా యొక్క జీవితాల్లో కూడా అనుగ్రహించమని నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.